దాంట్లో పెట్టు,
మళ్ళీ దాంట్లో ముంచు, దాంట్లో ముంచి మళ్ళీ తీసుకొచ్చి పెట్టు.
దాని మీద పెట్టు.
ఏ సాయి పక్కన పారాయ్.
గుడ్డుతో.
మళ్ళీ దీంట్లో రుద్దు, రుద్దు, అది మొత్తం రుద్దు.
అయ్యయ్యో, నీళ్ళు అయిపోయినాయిగా.
మళ్ళీ దీంట్లో
ఉమ్మేస్తుంది దాని మీద.
ఎక్కడేసి రుద్దు.
బుక్కును దొక్కింది, బుక్కును దొక్కింది కదా.
మళ్ళీ దీంట్లో ముంచు. మళ్ళీ ఎత్తికి వచ్చి ఇక్కడ పెట్టి రుద్దు.
నేను పట్టుకోను, నేను పట్టుకోను.
అక్కడ రుద్దు. పైన పైన అది అక్కడ.
పట్టుకోమంటే
మళ్ళీ మళ్ళీ ముంచి ఇక్కడ రుద్దు. అయిపో వచ్చింది, ఆగాలి నువ్వు.
తమ్ముడు పట్టుకో,
దీంట్లో రుద్దు మళ్ళీ.
తమ్ముడు పట్టుకోమంటే పట్టుకుంటలేదు.
ఏయ్ మీరు సైలెంట్గా ఉండాలి, లేకపోతే ఊరుకోను.
తమ్ముడు
క్లౌడియా కింద చూడాలి, ఎంక చూడొద్దు, కింద చూసుకుని రుద్దు. అన్నీ రుద్దుకోక, ఇదిగే ఇదే శుభ్రంగా రుద్దుకోవాలి.
అయితే నీ బుక్ కూడా పట్టుకున్నాను, పట్టుకో.
ఇప్పుడు రిష్కా రావాలి.
ఇక్కడే తర్వాత ఏంటి తొక్కేసింది
ఎక్కడ రుద్దు.
మొత్తం? ఎందుకు తొక్కింది?
మళ్ళీ మళ్ళీ ఎక్కడ.
చదువు రాదు, నీకే చదువు రాదు, చదువు రాదు. దీంతో దీంతో
చాలు చాలు చాలు.